రేపే నాగపంచమి, గరుడ పంచమి, పైగా మొదటి శ్రావణ మంగళవారము అద్భుతమైనటువంటి రోజు. రెండు పర్వదినాలు ఒకే రోజు కలిసి వచ్చినటువంటి రోజు, ఎంతో పవిత్రమైన విశేషమైనటువంటి రోజు అండి. అయితే ఇంతటి పవిత్రమైనటువంటి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే చాలండి, మనకి గంటలో ఉన్న దరిద్రము, కష్టాలు, సర్పదోషాలు, పాపాలు మొత్తం కూడా తొలగిపోతాయి. మీ దశ తిరిగిపోతుంది, నాగేంద్రుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదండి, ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల మహాపాపం వస్తుంది. మీ దేశంలో ఉన్నటువంటి వ్యాధులన్నీ నశిస్తాయి. మీ శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, రోగాలన్నీ కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజము లభిస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి లభిస్తుంది. మరి ఈ రోజు ఇలా స్నానం కనుక చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయే జీవితం అయితే అద్భుతంగా మారుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీరు ఏ పని చేసినా సరే విజయాన్ని పొందుతారు, రాజయోగము కలుగుతుంది. అందువలన అందరూ తప్పనిసరిగా ఈరోజు నీటిలో ఇది వేసుకుని స్నానం చేయండి. మరి ఇంతకీ ఈరోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు కూడా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే నాగపంచమి రోజున పొరపాటున కూడా మనం నలుపు రంగు దుస్తులను ధరించకూడదండి. పొలం గట్ల మీద తిరగకూడదు. పొలం పనులు అస్సలు చేయకూడదు. పాములను కొట్టడం, పాముల్ని చంపడము లాంటి పనులు కూడా ఈ రోజు అస్సలు చేయకండి. అంతేకాదండి, ఈ రోజున జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కత్తిరించుకోవటము, చెట్లను నరకడము ఇలాంటి పనులు కూడా చేయకూడదు. మహాపాపం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు మీరు ఏ సమయంలో అయినా సరే ఆవు కానీ కుక్క కానీ కనిపిస్తే వారికి చపాతీని పెట్టండి. ఇలా చేయడం వలన మీకున్నటువంటి అప్పుల సమస్యలన్నీ కూడా త్వరలో తీరిపోతాయి. నాగపంచమి రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా అందరూ పూజ చేసుకోండి. ఎందుకండి అంటే ఈరోజు చేసేటువంటి పూజలకి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైనా సరే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరాలండి అంటే ఈరోజు నాగ పంచమి రోజున పదకొండు తమలపాకులు తీసుకుని దానిపైన గంధంతో బొట్లు పెట్టి పుట్ట పైన తమలపాకులు వదిలేసిరండి. మీ కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. అదేవిధంగా నాగపంచమి రోజు తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను అయితే కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ఇరవై ఒక్క తమలపాకులు తీసుకుని కుంకుమ రంగు దారంతో తోరణంలాగా చేసుకుని ఇంటి గుమ్మానికి ఆ తమలపాకును కట్టుకుంటే మీ ఇంట్లోనికి పుష్కలంగా డబ్బు అయితే చేరుతుంది. అలానే నాగపంచమి రోజు మీ ఇంటి ముందు తప్పనిసరిగా గంధంతో స్వస్తిక్ గుర్తులను అయితే వేయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును పెట్టుకుంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కూడా అతి త్వరలోనే కనక వర్షంతో నిండిపోతుంది. వర్షాకాలంలో పాములు పుట్టల్లోంచి బయటకు వచ్చి సంచరిస్తూ ఉంటాయండి.
అందుకే శ్రావణ మాసంలో నాగపంచమి పేరుతో పండుగ చేసుకుంటూ ఉంటారు. పుట్ట వల్ల భూమిలో తేమ అయితే పెరుగుతుంది. పంటలకు ఇది చాలా అవసరము. పంటలకి మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలుగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున నాగపూజ చేస్తూ ఉంటారు. నాగపూజ అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఎవరైతే సర్ప పూజ చేసుకుంటారో వారికి సర్ప సంబంధ దోషాలు, కుజ దోషాలు, కాలసర్ప దోషాలు, కలత్ర దోషాలు ఇలాంటివన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్ప పూజ చేయడం అనేది చాలా మంచిది. ప్రకృతి మానవుడు మనుగడకు జీవనాధారమైందండి. కాబట్టి దానిని దైవస్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టు, పుట్ట, రాయి, రప్ప, కొండ, కోన, నది, పర్వతాలు ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపంగా చూస్తూ వస్తూ ఉంటారు. ఇదే మన భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి విశిష్టత అండి. నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపాములు కూడా నాగరాజుగా, నాగదేవతలాగా పూజిస్తూ ఉన్నారు. అందువలన ఈరోజు పాలు, మిరియాలు పెట్టి నాగదేవతనైతే పూజిస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసినటువంటి నాగ పడగలకి భక్తులు అభిషేకం అయితే చేస్తూ ఉంటారండి. నాగపంచమి కలిసి వచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజున ఆడవాళ్ళు ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి చీరను కానీ పసుపు రంగు కానీ చీరను ధరించినట్లయితే దీర్ఘ సుమంగళి యోగం కలిగి భర్త ఆయుష్ పెరుగుతుందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. ఈ రోజు పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు, ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిదండి. ఆడవాళ్ళు ఈరోజు ఈ రంగులో ఉన్నటువంటి దుస్తులు ధరించటం వలన కష్టాలన్నీ తొలగిపోతాయి, జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పార్వతీదేవి ఆమె యొక్క అనుగ్రహం వలన సౌభాగ్యం కలుగుతుంది, సుమంగళి యోగము కలుగుతుంది, మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఆడవాళ్ళనే కాదండి, పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఈరోజు ఈ రంగు దుస్తులను కనుక ధరించారనుకోండి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ నాగపంచమి రోజున ఆకుపచ్చ రంగు లేక పసుపు రంగులో ఉన్నటువంటి దుస్తులను ధరించి శుభ ఫలితాలను అయితే పొందండి. అసలు నాగపంచమి రోజున మనం పూజ ఎలా చేసుకోవాలనేటువంటి విషయం కూడా తెలుసుకుందామండి. నాగపంచమి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఇరువైపులా కూడా ఆవు పేడతో అలికి పసుపుతో ముగ్గు వేయాలండి. పసుపు నాగ చిత్రాలను వేసి ఆవు పాలను నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా చేసినటువంటి ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు నాగదేవతలు అకాల మృత్యు దోషాలన్నీ కాపాడబడతారండి. పిల్లల కళ్ళు, చెవులు, ముక్కు దోషాలన్నీ తొలగిపోతాయి. ఆ ఇల్లు పసి పాపలతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ రోజున ఆడవాళ్ళు, పిల్లలు, కన్నెలు పుట్ట దగ్గరకు వెళ్ళి అలంకరించి యజ్ఞోపవీతాలు, వస్త్రాలు సమర్పించి పాలు పోసి పూజలు అయితే చేస్తారు. పిల్లలు లేనటువంటి వాళ్ళు పుట్టకు రావి చెట్టు మొదట్లో ప్రతిష్ఠించబడినటువంటి ప్రతిమ ప్రదక్షిణాలు చేయాలండి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజు అంటే నాగపంచమితో కలిసి వస్తున్నటువంటి ఈ శ్రావణ మంగళవారం రోజు కొన్ని వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ వస్తువులో మొదటి వస్తువు ఏంటండి అంటే గాజులు. ఈరోజు ఎరుపు రంగు గాజులను కానీ లేక ఆకుపచ్చ రంగు గాజులను కానీ కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. అవి కూడా వట్టి గాజులే కొని తెచ్చుకోవాలండి. ఒక డజను, అర డజను లేదా రెండు లేదా మూడు డజన్లు లేదా ఎన్ని గాజులైనా సరే మీ యొక్క ఇష్టాన్ని బట్టి కొని తెచ్చుకోవచ్చండి. కనీసంలో కనీసం ఒక అర డజను గాజులైనా సరే తెచ్చుకోవాలి. ఎందుకంటే గాజులు అంటే ఆ అమ్మవారికి చాలా ఇష్టమండి. గాజుల చప్పుడు ఎక్కడ వినపడుతుందో అక్కడ ఆ అమ్మవారు ఉంటుంది కదా. అందుకే ఈరోజు గాజులను కొని తెచ్చుకోండి. అలా ఈరోజు గాజులు ఇంటికి తెచ్చుకున్న మనకు ఐశ్వర్యం లభిస్తుంది. సర్వ దరిద్రాలు తొలగిపోయి సర్వ దరిద్రాల నుంచి కూడా మనం బయటపడగలుగుతామండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ రోజున గాజులు కొని తెచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకున్నటువంటి గాజులు అమ్మవారి యొక్క ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. కనీసం దీపారాధన అయినా చేసుకోండి. తర్వాత అమ్మవారి దగ్గర పెట్టినటువంటి గాజులను తీసి మీ చేతికైతే వేసుకోండి. కొంతమంది స్తోమత ఉన్నటువంటి వాళ్ళు గాజులను కూడా తాంబూలంలో పెట్టయితే ఇస్తారు. అట్లా తాంబూలంలో గాజులను పంచుదాం అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈ రోజున ఎక్కువ సంఖ్యలో గాజులు తెచ్చుకొని ఇంటికి తెచ్చుకుని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టుకోండి. ఆ తర్వాతనే ఆ గాజులని తాంబూలంలో పెట్టి పంచిపెట్టుకోండి. ఇట్లా ఈరోజు మీ మీ ఇష్టాలను బట్టి ఎన్నో కొన్ని గాజులు కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్నారనుకోండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం అయితే లభిస్తుంది. ఆ లక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకున్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈరోజు స్త్రీలందరూ కూడా గాజులను కొని తెచ్చుకోండి. ఇక నెక్స్ట్ ఈరోజు నువ్వులను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చండి. నువ్వులకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఈరోజు నువ్వుల ప్యాకెట్ ఒకటి తెచ్చుకుంటే చాలా నువ్వులకి చాలా శక్తి ఉంటుందండి. చిన్నది ఇంటికి తెచ్చుకోండి. మీరు పెద్ద ప్యాకెట్ ఏం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు, చిన్నది తెచ్చేసుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకొని మీ నువ్వులను వంటగదిలో పెట్టుకోండి. ఆ నువ్వులను వంటల్లో వాడుకోవచ్చు, లేకపోతే ప్రసాదాలుగా వాడుకోవచ్చు. అంతే, ఏదో ఒక రూపంలో నువ్వులను అయితే ఈరోజు తినండి. చిమ్మిలి రూపంలో, నువ్వుల ఉండ రూపంలో కావచ్చు, వట్టి నువ్వులు కావచ్చు, ఇట్లా ఏదో ఒక రూపంలో అయినా సరే నువ్వులు తినండి. ఈరోజు నువ్వులను కొని ఇంటికి తెచ్చుకోవడం ద్వారా అదృష్టం మనల్ని వరిస్తుంది. అదేవిధంగా మన తలవరాత మారిపోతుంది, ధనం విపరీతంగా వస్తుంది, అద్భుతాలు జరుగుతాయి. అందుకే ఈ రోజున నువ్వులను ఖచ్చితంగా కొని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. తెచ్చుకుని వంటగదిలో ఉంచుకుని వంటల్లో కానీ, తినే ఆహారంలో కానీ, ప్రసాదాల్లో కానీ వేసుకోండి, సరిపోతుంది. మీకు సకలైశ్వర్యాలు లభిస్తాయి. అలానే ఈరోజు బెల్లము లేక పంచదార ఇలా రెండిట్లో ఏదో ఒకటి కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. కష్టాలు తొలగుతాయి, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, దశ తిరిగిపోతుంది. మీ ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం పంచదార ఉన్నా పర్లేదండి. ఈరోజు ఒక పావు కేజీ బెల్లం కొని తెచ్చుకోండి, లేకపోతే పంచదారనైనా కొని తెచ్చుకోండి. అంటే కొంతమంది పంచదారనైతే యూజ్ చేయరు, బెల్లమే యూజ్ చేసుకుంటారు కదా. అలా బెల్లం వాడేటువంటి వాళ్ళు బెల్లం కొని తెచ్చుకోండి, పంచదార వాడే వాళ్ళు పంచదారను కొని తెచ్చుకోండి. మీ యొక్క ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి బెల్లం పంచదార ఈ రెండిట్లో ఏదో ఒకటి తెచ్చుకోవచ్చు. మీరు ఏది వాడితే అది తెచ్చుకోవచ్చండి. తెచ్చుకొని వంటగదిలో పెట్టుకొని వంటల్లో ప్రసాదాలలో ఇది వీటిని యూజ్ చేసుకో. ఈ పవిత్రమైనటువంటి నాగపంచమి రోజు ఉదయము సాయంత్రము స్నానం చేసే దాంట్లో వట్టి నీరు, పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. మీకున్నటువంటి దరిద్రము, దోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. అంటే పుట్టమన్ను కానీ, వట్టి వేరు కానీ, పసుపు కానీ వేసుకుని కనుక మనం స్నానం చేయాలి. పుట్టమట్టి అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట దగ్గర ఉన్న మట్టిని తెచ్చుకొని దాచుకోండి. అంటే మీరు ముందు రోజే స్నానం చేసుకుని అదే ముందు రోజే వెళ్ళి తెచ్చుకొని ఒక స్పూన్ అంత మట్టిని తెచ్చుకోండి. పుట్టమన్ను ఎంతో శక్తివంతమైనది. ఈ పుట్టమన్నును చెవులకు పెట్టుకుంటే చెవులు, చెవి సంబంధితమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. పొత్తి కడుపు మీద వేసి రాసుకుంటే పిల్లలు లేనటువంటి వారికి పిల్లలు పుడతారు. అదే ఈ పుట్టమన్నును ఒక చెంచాడు నీటిలో కలిపి రాసుకుంటే మీ శరీరంలోని రోగాలు దోషాలు తొలగిపోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. కాబట్టి కుదిరితే పుట్టమన్నును నీటిలో కలుపుకొని స్నానం చేయండి. కొంతమందికి పుట్టమన్ను దొరకదు కాబట్టి వాళ్ళు వట్టి వేరును తెచ్చుకొని స్నానం చేయండి. వట్టి వేరు అంటే అదొక రకమైన సుగంధ ద్రవ్యం. ఇది దీని గురించి చాలామందికి తెలియకపోవచ్చు, బట్ పెద్దవాళ్ళని తెలుసుకోండి. పూజా స్టోర్స్లో అయితే మనకి ఈజీగా అవైలబుల్ అవుతుందండి. అలానే ఆయుర్వేదం స్టోర్స్లో ఉంటుంది. ఈ వేర్లను నీళ్ళల్లో కూడా అది నూనెలో కూడా వేసుకుంటారండి. ఆ నూనె రాసుకుంటే కూడా చాలా మంచిది. వట్టి వేరు వేసుకుని ఒక పది నిమిషాల తర్వాత స్నానం చేస్తే ఒంట్లో వేడి తగ్గి స్నానం చేస్తే చాలా మంచిదండి. కాబట్టి పుట్టమన్ను దొరకనటువంటి వాళ్ళు వట్టి వేరు వేసుకుని చేసుకోండి. పుట్టమన్ను, వట్టి వేరు ఈ రెండు దొరకకపోతే అందరికీ అందుబాటులో ఉన్న పసుపును రాసుకుని స్నానం చేసి నీటిలో కలుపుకొని చేసుకోండి. ఇట్లా ఈ పవిత్రమైనటువంటి రోజు పుట్టమన్ను కానీ, వట్టి వేరు కానీ, పసుపును కానీ నీటిలో వేసుకుని కనుక స్నానం చేస్తే గంటలో దరిద్రం, దోషాలు, పాపాలు మొత్తం తొలగిపోతాయి. దశ తిరిగిపోతుంది. నాగేంద్రుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదండి, ఈరోజు ఇట్లా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. మీ దేశంలోని తెలియని వ్యాధి నశిస్తుంది. మీ శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, రోగాలు అన్నీ తొలగిపోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది. ఈరోజు స్నానం చేస్తే మీకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది, దేశం మారిపోతుంది, పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇక మీరు ఏ పని చేసినా సరే విజయం పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. ఈరోజు మీకు అండ్ ఈరోజు ఏం చేసినా చేయకపోయినా సరే పదకొండు సార్లు లేక మూడు సార్లు ఓం ఆదిశేషాయ అనే నమ అనేటువంటి మంత్రాన్ని నాగేంద్ర స్వామి ముందు పఠిస్తే ఆ మహాశివుని యొక్క అనుగ్రహము, ఆ పార్వతీదేవి యొక్క అనుగ్రహము, ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము, ఆ నాగేంద్ర స్వామి యొక్క అనుగ్రహము సిద్ధిస్తాయండి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you.